ఎర్రమట్టి గరి గురించి కథనం రాస్తే ఆ కథనం రాసినటువంటి విలేకరుపై చర్య తీసుకోవాలని సీనియర్ అయినటువంటి ఒక గుడిశ్రీస్ కృష్ణమ్మ డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడము ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు జర్నలిస్ట్ జర్నలిస్టులందరూ ముక్త కట్టంతో ఖండిస్తున్నాం ఆదోని చరిత్రలో ఎవరు కూడా ఇంతవరకు ఒక జర్నలిస్ట్ పై వరుస కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఒక కంప్లైంట్ చేయలేదు అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎలుగులో దాన్ని వెలుగులేకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకొచ్చి కూటమి ప్రభుత్వ నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరుపై కేసు పెట్టడము చాలా సిగ్గుచెట్టు శోచనీయము మేము ఇక్కడ విలేకరులు విలేకర్ అసోసియేట్ అన్ని కూడా ముక్త కండముకో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారిపై విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలు పెట్టు ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టు ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువ పత్రిక రంగాన్ని నాశనం చేయాలా నిజాలు నిర్భయంగా రాసే వాళ్ళని భయపెట్టాలా అని చూస్తే మీరు ఎంత భయపెట్టిస్తే మేమంతా ఇంకా బలోపేతమవుతాం కాబట్టి గుర్తుంచుకోండి నాయకులు కారా నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్ట కట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా నువ్వు ఇంకా కాలంలో ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలని ఇక నుంచి స్కూనంగా పరిశీలిస్తాము ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము మిగతా దమ్ముంటే ఎన్ని కేసులు పెడతా పెట్టండి మేము కానీ చూసుకుంటాం మేము కూడా మాకు కూడా ఐజాయిడ్ ఇండియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టేటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి విషయాన్ని తీసుకొస్తాం ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి మీ గురించి మేము రాస్తాము మంచి పనికి ప్రోత్సహించండి మీ గురించి మేము ఎంతగా అవలో రాస్తాము కాబట్టి ఒక విలేకరుని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సైన్స్ము కాబట్టి ఇక్కడున్నటువంటి జర్నలిస్టులందరూ కూడా దీనిని తీవ్రంగా పరిగణిస్తూ ముత్కండంతో దీన్ని ఖండిస్తున్నాం ఇలాంటి కేసులు ఎన్ని పెట్టడానికి కూడా మేము భయపడేది లేదు మరి ఇంకా బలోపేతం అవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా గుడిసి కృష్ణాము గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరొచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెంబరం వేయాలా డిఎస్పీ గారికి మెంబరం వేయాలని కోరుతున్నాము ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉంటారు వాళ్ళకి కూడా అవకాశం ఇస్తున్నాం నా పేరు దేవదాసు ఏపీ ఉపాధ్యక్షుడు రాస్తున్నారని అక్రమాలు రాసిన జరిగిందని రాష్ట్రం ఆమె ఏమి తెలుకోకున్నట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు కూడా చేయగలదు ఆమె చేసింది యాక్చువల్ ఇట్లా చేయడం వల్ల ఆమె పైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమె పైన కేసు నమోదు చేసి కేసు నమోదు చేపించి ఆమె శిక్షించాలని నేను కోరుతున్నా మా తరఫు నుంచి పార్టీ నుంచి ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేయలే మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం నా పేరు ఎంకే ఆంజనేయులు ఎన్టీవీ ఆంధ్రజ్యోతిలోన జరుసు దొంగలపై అదో కథనం వచ్చింది ఆ కథనంలో వాస్తవ వాస్తవాలు దానికి సంబంధించిన జిల్లా అధికారులు కూడా తెలియజేశారు అక్కడ మూడో తేదీ వరకు వాళ్ళకి లీస్ పర్మిట్ ఉంది తర్వాత లేదని చెప్పారు కానీ గురుసే కృష్ణమ్మకు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే ఏదైతే వచ్చిందో తప్పుడుగా నా మీద బ్లేమ్ చేస్తున్నారు నన్ను రాజకీయంగా ఎదనీకి చేస్తున్నారు నాక నువ్వు రాజకీయంగా ఎదగిచ్చింది కూడా ఒక పత్రికే మీరు ప్రతి ఒక్కసారి పోయినప్పుడు మాకు ఆ పత్రికలు హెల్ప్ చేశారు వీలు చేశారు అన్నారు కానీ మీరు పత్రిక మీద ఈరోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం అలాగే మీరు మూడు సార్లు రాసిన నాలుగు సార్లు రాసిన పేపర్లు అని అధికారులకు చెప్తున్నారు ప్రతి ఒక్కరు చెప్తున్నారు మీ ప్రధాన అనుచరుడు కాదా ఎవరైతే ఘర్షణ చేస్తున్నారు మీ ప్రధాన అనుచరు ప్రధాన అనుచరుని రాస్తే తప్పేముంది అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా కించపరిచినారా మీరే చేస్తున్నారని చెప్పారా లేదు కదా మీ ప్రధాన అనుచరుడు మీరు ప్రతి పార్టీ మీటింగ్లో మా అన్న మా తమ్ముడు మా అని చెప్పుకుంటుంటారు కదా మళ్ళీ మీ అనే రాసిన దాంట్లో తప్పేముంది మీరు అంత రియాక్ట్ అవ్వడానికి అంటే మీ మీద ఒక పేరు రాస్తే మీ ప్రతిష్ట మొత్తం దిగజారిపోతుందా దాంట్లో ఏమైనా తప్పుడు వాక్యాలు ఏమన్నా ఉన్నాయా అంత క్లియర్ కట్గా అధికారులు అయితేనేమి మూడవ తేదీకి లీజ్ పర్మిట్ అయిపోయింది తర్వాత చెయ్యాలా అంతవరకు లేదంటున్నారు మీరు రాయల్టీ పేపర్లు ఇంత బండలు చూపించారు మీరు తవ్విన ప్రతి చోట ప్రతి డాక్టర్కి ప్రతి ఒక్కదానికి రాయల్టీ కట్టినారా ప్రతి బయట ఆపితే వాళ్ళు చూ చూపించగలరా మీరు అస్సలు అసందర్భంగా మీరే వచ్చి మీరే మాట్లాడినారు ఇది గర్సు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాసిన వార్తలు కానీ తీల కుట్టిన దొంగ ఎవరంటే నేనే అన్నట్లు బయట పడినట్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారు ఇది అసలు సమంజసం కాదక మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది మా పత్రికా విలేకరులకు చాలా ఉండేది మీరు ఎప్పుడైతే పత్రికల మీద ఇలా విషయం కక్కుతున్నారో కంప్లైంట్ ఇవ్వాలని పోయినారో మీకు ఎవరు చెప్పినారో కానీ చాలా తప్పుడు గైడ్లైన్స్ మీద మీరు వెళ్ళారు మీరు వెళ్ళినందుకు మా జర్నలిస్ట్ సంఘాలు అన్ని ముక్తాకం మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాం మీ మీద మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ ఈ ఈరోజు మేము నినాదం ఎత్తుకుంటున్నాం జర్నలిస్టుల హక్కులకు కాల రాస్తే ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టమని సాక్షాత్ మీరు నమ్మే మీరు దేవుడని నమ్మే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి ప్రియతం ముఖ్యమంత్రి గారే చెప్పారు అలాంటి వ్యక్తి మాటలు కూడా మీరు పెడచోడు పెట్టినప్పుడు మేము ముఖ్యమంత్రి మాటలు గౌరవిస్తున్నాం మిమ్మల్ని కూడా అలాగే టీడీపీ నుంచి భద్ర చేయాలని ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపిస్తాం మీరు ఇలా చేయడం చాలా తప్పక నా పేరు సునీల్ కుమార్ జిల్లా సెక్రటరీ జాబ్ దొంగ అంటే భుజాలు అంటే ఇదే గరస్ దోలేదు ఇప్పటి నుంచి కాదు దాదాపు వైసీపీ కూడా గరచదోలేరు కానీ వాళ్ళ మీద కూడా వరుస కత్రాలు రాశారు ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు ఒక కేసు కానీ ఒక తండ్రి కానీ రాలేదు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు మీరు చేసేది వాస్తవమే కదా గరుజు తోలేది వాస్తవమే అక్రమంగా రాయల్టీ కడుతున్నామంటున్నాం అది వేసుకో తర్వాత గరుజు తోలేది కంటిన్యూ కథనాలు అయితే రాసాము అదైతే వాస్తవమే మీ మీ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మీ వివరణ కూడా మేము ఇచ్చాము అధికారుల వివరాన్ని ఇచ్చాము ఆ తర్వాత మీరు కేసు కేసు ఎలా పెడతారు నాకు కేసు పెడితే దానికి అదేమన్నా చెల్లుబాటు అవుతుందా నా పేరు మల్లికన్న నేను తాలూకా అధ్యక్ష